నమస్కారం ప్రేక్షకులారా, మీరు చూస్తున్నది రన్ టీవీ తెలుగు. నేనే మీ శాలిని ప్రియ. రాష్ట్రం, దేశం, ప్రపంచం అన్ని రంగాల్లో జరుగుతున్న కీలక పరిణామాలను స్పష్టంగా సమగ్రమైన వివరాలతో మీ ముందుకు తీసుకువస్తున్నాం. రైతుల సమస్యల నుంచి రాజకీయ పరిణామాలు, పర్యావరణం నుంచి అంతర్జాతీయ సదస్సులు, ఆర్థిక సూచీల నుంచి క్రీడల వరకు ఇవాల్టి ప్రధాన వార్తలను వివరంగా చూద్దాం. కడప వరి రైతులకు మద్దతు ధరలు, పంట కొనుగోలు వేగవంతం. కడప జిల్లాల్లో ఈ ఖరీఫ్ సీజన్ లో సాగైన వరి పంట దాదాపుగా కోత దశకు చేరుకుంది. మొత్తం ఇరవై నాలుగు వేల ఏడు వందల పద్దెనిమిది హెక్టార్లలో సాగిన పంటను ప్రభుత్వం రెండు గ్రేడ్లుగా విభజించి మద్దతు ధరలు నిర్ణయించింది. గ్రేడ్ ఏ రకం ధాన్యానికి క్వింటాకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సాధారణ రకం ధాన్యానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిదిగా ధరలు కేటాయించాయి. రైతుల సౌకర్యార్థం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఈ పంటలో నమోదు చేసుకున్న అర్హులకే ఎంఎస్పీ వర్తిస్తుందని స్పష్టం చేసింది. కొన్ని ప్రాంతాల్లో వర్షాల ప్రభావం ఉన్న మొత్తంగా పంట దిగుబడి సంతృప్తికరంగా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. జనసేనలో కార్యాచరణ వేగం, రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నిర్మాణాన్ని వేగవంతం చేయాలని జనసేన అధినేత pawankalyan కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మంగళగిరిలో పార్టీ నేతలతో జరిగిన సమావేశంలో రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయిలలో కమిటీలు త్వరగా ఏర్పాటు చేయాలని సూచించారు. కార్యకర్తల మనోభావాలను గౌరవిస్తూ పార్టీ బలోపేతం దిశగా కొనసాగాలని ఆయన అన్నారు. ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, విజయనగరం మరియు శ్రీకాకుళం జిల్లాలో జనసేన బలం పెరుగుతోందని, ఈ ప్రాంతాల్లో పార్టీ కార్యక్రమాలను మరింత వేగంగా అమలు చేయాలని సూచించారు. వీర మహిళలతో పాటు స్థానిక శ్రేణులతో కూడా పార్టీ కేంద్ర బృందం చర్చలు జరుపుతోంది. ఏపీ రహదారులు గుంతల రహితంగా సీఎం చంద్రబాబు ఆదేశాలు. రాష్ట్ర రహదారుల పరిస్థితిని పూర్తిగా మార్చేందుకు ముఖ్యమంత్రి chandrababunaidu గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. డిసెంబర్ చివరి నాటికి అన్ని రహదారులను గుంతల రహితంగా మార్చాలని సూచిస్తూ పనులు ప్రారంభించని కాంట్రాక్టర్లపై తక్షణ చర్యలు తీసుకోవాలని ఆర్ఎండ్బి శాఖకు ఆదేశించారు. రహదారి నాణ్యతపై ఎలాంటి రాజీ ఉండకూడదని స్పష్టం చేసిన సీఎం అత్యుత్తమ సాంకేతికతను ఉపయోగించి రహదారుల మరమ్మతులు, అభివృద్ధి కార్యక్రమాలు నిలకడగా సాగాలని సూచించారు. రాష్ట్రంలో రహదారి వ్యవస్థను మెరుగుపరిచేందుకు ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ అంతర్జాతీయ స్థాయి ఏర్పాట్లు. తెలంగాణలో డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఫ్యూచర్ సిటీలో నిర్వహించబడనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తోంది. రెండేళ్లు పూర్తి చేసుకున్న ప్రజాప్రభుత్వం విజయోత్సవాల తరహాలో ఈ సమ్మిట్ ను అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించాలని సీఎం revanthreddy ఆదేశించారు. పెట్టుబడులను ఆకర్షించేందుకు రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలకు ప్రత్యేక ఆహ్వానాలు పంపాలని సూచించారు. మొదటి రోజున ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలు ప్రెజెంటేషన్ రూపంలో చూపించగా, రెండో రోజున తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ను ఆవిష్కరించనున్నారు. భారీ వేదికలు, భద్రత, వసతి వంటి ఏర్పాట్లు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. చిలికా సరస్సు పునరుద్ధరణ పర్యాటక రంగానికి ఊపిరి. ఒడిశాలోని ఆసియాలోనే అతిపెద్ద ఉప్పునీటి సరస్సు చిలికా అభివృద్ధికి పెద్ద ఎత్తున పునరుద్ధరణ కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. జీవ వైవిధ్యానికి కీలకమైన ఈ సరస్సులో ప్రపంచ స్థాయి పర్యాటక సదుపాయాలు కల్పించేందుకు సమగ్ర ప్రణాళిక సిద్ధమైంది. డాల్ఫిన్లు, అరుదైన జలచరాలు, విదేశీ పక్షుల నిలయంగా ప్రసిద్ధి చెందిన చిలికా సరస్సు అభివృద్ధి కోసం అటవీ శాఖ, పర్యాటక శాఖ కలిసి చర్యలు చేపడుతున్నాయి. భువనేశ్వర్లో మంత్రులు, ఉన్నతాధికారులు పాల్గొన్న సమావేశంలో ఈ ప్రాజెక్టు పురోగతిని సమీక్షించారు. చిలికా అభివృద్ధి పర్యాటక రంగానికి గణనీయమైన ప్రయోజనాలు అందించనుంది. మహబూబ్ నగర్ లో మూడు కోట్ల సైబర్ మోసాలు గ్యాంగ్ అరెస్ట్. మహబూబ్ నగర్ జిల్లాలో ఏడాదిగా సైబర్ మోసాలకు పాల్పడుతున్న యువకుల గ్యాంగ్ ను పోలీసులు అరెస్టు చేశారు. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య వయసు గలవారు ఏడుగురు యువకులు ఉద్యోగాలు, రుణాలు, పెట్టుబడుల పేరుతో వల వేసి దేశవ్యాప్తంగా వేల మందిని మోసం చేశారు. ఫేస్బుక్ లో రుణ ప్రకటన చూసి మోసపోయిన వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుతో వారి ఆచూకీ బయటపడింది. ఈ గ్యాంగ్ మొత్తం మూడు కోట్లను దోచుకున్నట్లు, నలభై నాలుగు కేసులు నమోదై ఉన్నట్లు పోలీసులు తెలిపారు. వారి వద్ద నుంచి ల్యాప్టాప్, పద్నాలుగు ఫోన్లు, నగదు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. శబరిమలలో భక్తుల రద్దీ. శబరిమల అయ్యప్ప దర్శనం కోసం భక్తుల రద్దీ భారీగా పెరుగుతోంది. మండల మకర విలక్కు యాత్రలో తొలి వారంలోనే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల మంది స్వామి దర్శనం పొందారు. వర్షం పడుతున్న యాత్రపై ఎలాంటి ప్రభావం లేకుండా అధికారులు సజావుగా ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. భక్తుల రద్దీ పెరగడంతో స్పాట్ బుకింగ్ల పరిమితిని కేరళ హైకోర్టు సడలించింది. రద్దీ నిర్వహణపై మంత్రి వాసవన్ దేవస్థానం బోర్డు అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాజస్థాన్ లో ముప్పై ఐదేళ్ల తర్వాత బర్డ్ రింగింగ్ స్టడీ ప్రారంభం. రాజస్థాన్ లోని భరత్పూర్ లో గల కొలడియో జాతీయ పార్కులో ముప్పై ఐదేళ్ల విరామం తర్వాత బర్డ్ రింగింగ్ స్టడీ తిరిగి ప్రారంభమైంది. బాంబే నేచురల్ హిస్టరీ సొసైటీ, అటవీ శాఖ కలిసి ఈ పరిశోధన చేపట్టాయి. పక్షుల మైగ్రేషన్, జీవన శైలి, బరువు, ఆహారపు అలవాట్లపై ఈ అధ్యయనం దృష్టి సారిస్తోంది. కేంద్ర రాష్ట్ర అనుమతులు లభించడంతో ఈ చారిత్రక ప్రాజెక్టు మళ్లీ ప్రారంభమైంది. ఇది పక్షి పరిరక్షణలో కీలక ముందడుగుగా భావిస్తున్నారు.
జీ ట్వంటీ సదస్సులో ప్రధాని మోదీ కీలక సూచనలు. జోహన్నెస్బర్గ్ లో జరుగుతున్న జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సులో ప్రధానమంత్రి narendramodi ముఖ్య సూచనలు చేశారు. ఉగ్రవాదం మరియు మాదక ద్రవ్యాల మధ్య ఉన్న సంబంధాలను అడ్డుకునే గ్లోబల్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. అంతర్జాతీయ హెల్త్ రెస్పాన్స్ టీం ఏర్పాటు చేయాలని, సుస్థిర అభివృద్ధి వైపు ప్రపంచం దృష్టి పెట్టాలని సూచించారు. పునర్వినియోగం, శుద్ధ ఇంధన పట్ల భారతదేశం కట్టుబడి ఉందని తెలిపారు. అంతరిక్ష సంస్థల సహకారాన్ని పెంచేందుకు G twenty open satellite data partnership ను ప్రతిపాదించారు. జపాన్ తొలి మహిళా ప్రధాని సుమోరింగ్ వివాదం. జపాన్ తొలి మహిళా ప్రధాని సనే తకాయిచి ఎన్నిక నేపథ్యంలో సుమోరింగ్ వివాదం చర్చకు రావడం విశేషం. జపాన్ సాంప్రదాయాల ప్రకారం మహిళలు సుమోరింగ్ లోకి ప్రవేశించరాదు. అయితే ప్రధాని కప్ అందించడానికి సాధారణంగా ప్రధానులు రింగ్ లో ఉంటారు. తకాయిచి సాంప్రదాయాలను గౌరవించే వ్యక్తి కావడంతో ఆమె ఆ నిషేధాన్ని ఉల్లంఘిస్తారా లేదా అని దేశవ్యాప్తంగా చర్చ సాగుతోంది. ఆమె ప్రస్తుతం జీ ట్వంటీ సదస్సులో పాల్గొంటుండడంతో ఈ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం తక్కువగా ఉంది. ఇండిగో సెన్సెక్స్ ముప్పైలోకి ఎంట్రీ, మార్కెట్లో మార్పులు. ఇండిగో మాతృ సంస్థ ఇంటర్ గ్లోబ్ ఏవియేషన్ బిఈఎస్ఈ సెన్సెక్స్ ముప్పై సూచీలోకి ప్రవేశించనుంది. డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఈ మార్పులు అమలులోకి రానున్నాయి. అదే సమయంలో టాటా మోటార్స్ ప్యాసింజర్ వెహికల్స్ సూచి నుంచి వైదొలగనుంది. బిఎస్ఈ హండ్రెడ్ లో అదానీ గ్రీన్ స్థానంలో ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్, సెన్సెక్స్ యాభైలో మ్యాక్స్ హెల్త్ కేర్ చోటు దక్కించుకుంది. ఈ మార్పులు మార్కెట్ నిర్మాణంపై కీలక ప్రభావం చూపనున్నాయి. ఆస్ట్రేలియన్ ఓపెన్ ఫైనల్ బెర్త్ లక్ష్యసేన్ అద్భుత ప్రదర్శన. ఆస్ట్రేలియన్ ఓపెన్ బ్యాడ్మింటన్ లో భారత స్టార్ లక్ష్యసేన్ అద్భుత ప్రదర్శనతో ఫైనల్లోకి దూసుకెళ్లాడు. సెమీఫైనల్లో చౌతీన్ చెన్ పై తొలి గేమ్ కోల్పోయినా రెండో మూడో గేమ్లలో ధాటిగా ఆడి గెలుపును తన ఖాతాలో వేసుకున్నాడు. రెండో గేమ్ లో ఇరవై నాలుగు నుండి ఇరవై రెండుతో మ్యాచ్ ను సమం చేసి మూడో గేమ్ ను ఆధిపత్యంగా గెలుచుకున్నాడు. ఫైనల్లో జపాన్ ప్లేయర్ యుషి తనకాతో అతడు పోటీ పడుతున్నాడు. ఈ మ్యాచ్ అతని కెరీర్ లో మరో కీలక మైలురాయి అవుతుందని అభిమానులు భావిస్తున్నారు. ఇవే ఇవాల్టి RUNTV TELUGU ముఖ్య వార్తల సమగ్ర సమాహారం. రాష్ట్రం నుంచి దేశం వరకు, స్థానిక సమస్యల నుంచి అంతర్జాతీయ పరిణామాల వరకు తాజా సమాచారం మీ ముందుంచడం మా బాధ్యత. నేనే మీ శాలిని ప్రియ. ఇలాంటి విశ్వసనీయ వార్తల కోసం రన్ టీవీ తెలుగుతోనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో మరొక కొత్త అప్డేట్స్ తో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.